దివ్యమూర్తుల పుణ్యగాథల్లో ఈ రోజున భరద్వాజ మహర్షిని గురించి తెలుసుకుందాం. అంగీరస మహర్షికి శ్రద్ధ అనే భార్య యందు జనించిన పుత్రులలో బృహస్పతి ఒకరు. ఈ బృహస్పతి అన్న పేరు ఉతథ్యుడు, అతని భార్య పేరు మమత. ఒకనాడు మమత పుత్రవాత్సల్యము వలన తనకొక సుపుత్రుని ప్రసాదించమని భర్తను వేడుకుంది. భర్త తన భార్య కోరికను తీర్చుటకు అంగీకరించగా ఆమె గర్భవతి అయ్యింది. బృహస్పతి తారను వివాహమాడి దేవతలకు గురువుగా ఉన్నాడు. ఒకనాడు బృహస్పతి తన అన్న ఇంటికి రాగా ఆ సమయంలో అన్న భార్య ఒక్కతే ఉంది. బృహస్పతి అన్నరాకకై నిరీక్షిస్తూ కొన్ని దినాలు ఆశ్రమమునందే ఉన్నాడు. అప్పుడు ఆ సమయంలో అన్న భార్య మమత యొక్క అందచందములను చూచి మనస్సు చలించిన వాడై ఆమెను మోహించాడు. కానీ మమత మరిదికి సకల మర్యాదలు అనరిస్తూ గౌరవిస్తూ ఉంది. కామాంధుడైన బృహస్పతి ఒకనాడు తన కోరికను తీర్చమని బాహాటంగా అడిగాడు. అతని కోరికను తెలుసుకొనిన మమత విస్మయాశ్చర్యములతో అతనికి హితోపదేశం చేసింది. అప్పటికి ఆమె గర్భవతి. అన్న భార్య తల్లి లాంటిదని కూడా చెప్పింది. కానీ ఆయన వినల, తుదకు నిరాకరించింది. అప్పటికామె గర్భవతి. తను గర్భవతినని తల్లితో సమానమని పలు విధములు చెప్పినప్పటికీ బృహస్పతి వెనక రాక్షసత్వముతో ఆమెను బలాత్కరించాడు. ఆమె యందు అప్పుడు ఆ లోపల ఉన్న శిశువు ఆ దురాగతాన్ని సహించలేక ఆ వీర్యాన్ని బయటకు తోసేశాడు. బృహస్పతి యొక్క వీర్యము నేలపై పడి బాలుడయ్యాడు. బృహస్పతి ఆ బాలుని అచటనే విడిచి, నీ భర్త వచ్చిన తరువాత నాకు కవల పిల్లలు పుట్టారని అసత్యమాడి నీ శీలమును కాపాడుకోమని చెప్పాడు. కానీ మమత అతనికి పుట్టిన బాలుని స్వీకరించుటకు అంగీకరించక నీ దుష్కృత్యమున జనించిన బాలుని నీవే తీసుకోమని నిర్మోహటంగా చెప్పింది. బృహస్పతి ఆ బాలుణ్ణి స్వీకరించక విడిచి అట నుండి వెడలిపోయాడు. నీవే పెంచు, నీవే పెంచు అని మమత బృహస్పతుల మధ్య కీచులాట పడి విడుచుటచే ఆ బాలునికి ధ్వాజుడు అని పేరు కలిగింది. ధ్వాజుడు అనగా ఇరువురిచే విడువబడినవాడు.
బృహస్పతి మమత గర్భంలో ఉన్న శిశువు తన వీర్యమును బయటకు నెట్టినందుకు కోపించి నీవు అంధుడువుగా జన్మించమని శపించాడు. ఈ విధముగా మమతా బృహస్పతుల విడిచిపుచ్చుటచే మరుద్గణ ఆ బాలుని తీసుకొని పోయి పెంచి పెద్ద చేశారు. తరువాత మమత అంధుడైన కుమారుని కంది. ఆ విధముగా పుట్టిన బాలుడు తన పినతండ్రిని కోపించి నీ భార్యను ఇతరులు వచ్చి రమించి నీకు మనోవ్యధను కలిగించుగాక అని శపించారు. ఆ సమయములో దుష్యంత మహారాజునకు విశ్వామిత్ర మేనకల వలన జనించిన శకుంతల వలన పుట్టిన భరతుడు తండ్రి అనంతరము చక్రవర్తి అయి శతాధిక అశ్వమేధములు ఒనర్చి ప్రజారంజకముగా రాజ్యమేలుతున్నాడు. అతడు విదర్భరాజు యొక్క ముగ్గురి పుత్రికలను వివాహమాడగా వారికి పుత్రులు జనించారు. కానీ ఆ బాలురు తండ్రి అంతటి బలపరాక్రమములు కలిగిన వారు కారు. అందువలన భరతుని భార్యలు ముగ్గురు తమకు పుట్టిన పుత్రులను బాల్యముననే రహస్యముగా హతమార్చారు. భరతుడు జరిగిన విషయము తెలుసుకొని మిక్కిలి వగచి పుత్రప్రాప్తికై మరుత్ సోమయను యాగము చేయగా మరుత్తులు బృహస్పతికి మమతకు పుట్టిన ద్వాజుని తెచ్చి భరతునకు ఇచ్చిరి. ద్వాజుడు భరతునిచే స్వీకరింపబడిన వాడొకటిచే భరద్వాజుడు అని పేరు వచ్చినది. తరువాత భరతుడు అనేక యజ్ఞములు చేయగా గయుడు, గర్గుడు, సుహాత్రుడు, కపిలుడు అను నలుగురు పుత్రులు కలిగారు. భరద్వాజుడు వివాహమాడి ఒక కుమారుని ఒక కుమార్తెను కన్నాడు. కుమారుని పేరు మన్యుడు, కుమార్తె పేరు దేవవర్ణి. ఈ మన్యుని మనుమడే రంతీదేవుడు. భరద్వాజుడు తన కూతురగు దేవవర్ణిని విశ్రవో బ్రహ్మకు ఇచ్చి వివాహం చేశాడు. భరద్వాజుడు భరత వంశోద్ధారకుడైన భరతుని నుండి సెలవు తీసుకొని గంగా తీరానికి పోయి ఆశ్రమాన్ని నిర్మించుకొని తపస్సు చేస్తూ ఉన్నాడు. ఒకనాడు భరద్వాజుడు గంగానదీ తీరమునకు వెళ్ళగా అక్కడ ఘృతాచియను అప్సరస దిగంబరిగా స్నానమాడుచుండగా ఆమెను చూచి మనస్సు చలించగా వెంటనే స్ఖలనమయ్యింది. భరద్వాజుడు ఆ వీర్యాన్ని కింద పడనీయకుండా చేతి ద్రోణమునందు పట్టి బయటకు వచ్చి భద్రపరచగా దాని నుండి బాలుడు ఆవిర్భవించాడు. అతనికి ద్రోణుడు అని నామకరణం చేశారు. భరద్వాజుడు ఆ బాలునకు సకల విద్యలు, వేదశాస్త్రములు మరియు ధనుర్విద్య నేర్పారు. భరద్వాజునకు వృషతుడు అను మిత్రుడు కలడు. అతని కుమారుని పేరు ద్రుపదుడు.
వృషతుడు పాంచాల దేశమునకు రాజు. ద్రుపదుడు కూడా ద్రోణునితో కలిసి భరద్వాజుని వద్ద విద్యనభ్యసించాడు. ద్రోణుడు పెరిగి పెద్దవాడు అయిన తరువాత తండ్రి కోరిక మేరకు కృపాచార్యుని సోదరి అయిన కృపిని పెండ్లయాడి ఆమె వలన అశ్వత్థామ అనే పుత్రుణ్ణి కన్నాడు. భరద్వాజుడు కైలాస పర్వత శిఖరమునకేగి భృగు మహర్షిని కలిసి అతని నుండి సృష్టి రహస్యములను, వేదాంత విషయములను ఎన్నో తెలుసుకున్నాడు. అతను రచయించిన గ్రంథమును భరద్వాజ స్మృతి అని పిలుస్తారు. ఈ స్మృతి యందు దైనందిన కార్యక్రమములు, సత్కర్మలను గురించిన వివరము ఉన్నది. సత్కర్మ చేసేటప్పుడు తూర్పు దిశగా తిరిగి కూర్చోవాలి. బ్రహ్మ ముహూర్తములో లేచి పరమేశ్వరుని ధ్యానించాలి. అనేక సత్కర్మల గురించి వివరిస్తూ తన గ్రంథములో రాశాడు. భరద్వాజునికి వైమానిక శాస్త్రము బాగా తెలుసు. ఈ శాస్త్రమున విరుగని, అగ్నికి దగ్ధము గాని నాశనము కాని విమానమును గురించి రాయబడినది. ఇది కాక అదృశ్య విమానము, ప్రత్యర్థ విమానములలోని నరులు సంభాషణములు విను రహస్య శక్తి, అలాంటి శత్రు విమానములు, ఛాయాగ్రహణ శక్తి రహస్యములు, శత్రు విమానముల రాకపోకలు తెలుసుకొను పరికరాలను కనిపెట్టాడు భరద్వాజుడు. ఈ విమానములో 16 రకముల లోహములు వాడబడి 30 అంగములు కలదై ఉన్నది. అంటే ఈ విమానంలో 30 భాగాలు ఉన్నాయన్నమాట. 16 రకాల లోహాలు వాడారన్నమాట ఆ రోజుల్లోనే. సీతారామ లక్ష్మణులు అరణ్యవాసమునకు వచ్చినప్పుడు మొట్టమొదట భరద్వాజుని ఆశ్రమమును దర్శించుకొని కొన్ని దినములు విశ్రాంతి తీసుకున్నారు. రావణుని సంహరణ తరువాత సీతను తీసుకొని మరల అయోధ్యకు వచ్చినప్పుడు కూడా వెళ్ళేటప్పుడు కూడా తిరిగి భరద్వాజ ఆశ్రమమునకు వెళ్ళి అక్కడి నుండి ముందుగా హనుమంతుణ్ణి అయోధ్యకు పంపి తమ రాకను తెలుపమని కోరారు. భరద్వాజుడు శ్రీరామును చూచి సాక్షాత్తు ఇతడు విష్ణుమూర్తి అని తలచి నమస్కరించాడు. తరువాత చిత్రకూట ప్రదేశమునకు పొమ్మని సీతారామ లక్ష్మణులకు భరద్వాజుడు చెప్పగా వారు అచటకు వెళ్ళారు. సీతారామ లక్ష్మణుల అన్వేషణలో భరతుడు వస్తూ భరద్వాజుని ఆశ్రమమునకు రాగా అతనికి రాజ్య పరిపాలన గురించి మరియు శత్రువులను ఏ విధముగా ఎదుర్కొనవలెనో వివరంగా చెప్పాడు.
శత్రురాజుల యందు కడు జాగ్రత్తగా ఉండవలెనని, శత్రుశేషము ఉంచకూడదని, శత్రువులతో మొదటగా మంచిగా మాట్లాడి అవసరమనుకున్నప్పుడు అతనిని చంపాలి అని సలహా ఇచ్చాడు భరద్వాజుడు. శత్రుశేషము, అగ్నిశేషము, రుణశేషము ఉంచకూడదన్నాడు. గ్రద్ద దృష్టి, కొంగ వినయము, కుక్క విశ్వాసము, సింహ పరాక్రమము, పాము నడకవలే రాజు శత్రువుల ఎడ చూపాలి. ఇన్ని లక్షణాలు రాజు ఉండాలి. ఈ లక్షణాలన్నీ శత్రువుని యొక్క మానసిక స్థితిని తెలుసుకోవటానికి అతని మిగతా లక్షణాలు తెలుసుకొని ఉపయోగపడతాయి అన్నమాట. ఏంటి? గ్రద్ద దృష్టి ఉండాలి, కొంగ వినయం ఉండాలి, కుక్క విశ్వాసం ఉండాలి, సింహ పరాక్రమం, పాము నడక, ఇన్ని ఉండాలి. ఇవన్నీ కూడా శత్రురాజుని గమనించేటప్పుడు ఉపయోగపడతాయి. ఇది నా కర్తవ్యం అని విధిగా చూపరాజు. మళ్ళీ అన్ని ఇందులో ఏది కావాలో దాన్ని చూపాలి. ఒకనాడు భరద్వాజుడు యాత్రలు చేస్తూ యమునా నది ఒడ్డునకు రాగా అక్కడ బలరామకృష్ణులు కనిపించారు. భరద్వాజుడు శ్రీకృష్ణుని సాక్షాత్తు విష్ణుమూర్తి అని భావించి చేతులెత్తి నమస్కరించాడు. త్రేతాయుగములో భరద్వాజ మహర్షి యజ్ఞము చేయదలచి పార్వతీ పరమేశ్వరులను కలియుటకు కైలాసానికి వెళ్ళాడు. అక్కడ ఆ సమయములో పార్వతీ పరమేశ్వరులు ఇరువురు తాండవం చేస్తూ భరద్వాజ మహర్షి రాక పార్వతి గమనించలేదు. భరద్వాజుడు అది అవమానముగా భావించి వెనుకకు తిరిగి పోతూ ఉండగా కాలు చేయికి పక్షవాతము వచ్చి పడిపోయాడు. కానీ శివుడు కరుణించి తన కమండలములోని నీటిని మంత్రించి చల్లగా భరద్వాజుని కాలు చేయి యథాప్రకారముగా వచ్చినది. అంటే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళని మనం ఏమిటే పిలవాలని అనుకుంటాము. పిలవలేదనుకోండి మన కోపం వస్తే ఎట్లా? ఆ కోపం కూడా మనకు పనికిరాదు. పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు సహనం కనీసం ఉంచాలి కదా. భరద్వాజుడు అది చూపించలే, అందుకనే అవమానంగా భావించాడు ఇంకా పైపెచ్చు. అందుకనే కాలు చెయ్యి పడిపోయింది. ఆయన కరుణామూర్తులు కాబట్టి మళ్ళీ ఆయన ఆ కాలు చెయ్యి వచ్చేటట్టు చేశాడు శివుడు. ఆ తరువాత పార్వతీ పరమేశ్వరులు నీవు చేయు యజ్ఞము పూర్తి అయిన తరువాత ఇరువరము కలిసి యజ్ఞవేదికకు వస్తామని వాగ్దానం చేశారు. అది కాక కలియుగములో నీ వంశములో 3 అవతారాలుగా జన్మిస్తామని భరద్వాజుని ఆశీర్వదించారు. భరద్వాజ గోత్రీకుడైన షిరిడీ సాయిబాబా శివుని యొక్క అవతారి. ఇదేదో పెద్ద అనుమానమే ఇక్కడ నాకైతే.
ఆయన అల్లా మాలిక్ అంటాడు కదా. ఇదే గోత్రములో పార్వతీ పరమేశ్వరులు సత్యసాయిగా అవతరించారు. ఇది గౌరీ శంకర రూపంలో గల అవతారం సత్యసాయిది. రాబో అవతారమును ప్రేమసాయి అంటారు. ఇది కేవలము దుర్గాతారము అనగా శక్తి అవతారం, దుర్గా అవతారం అన్నమాట. అంటే గౌరీ శంకర రూపంలో మళ్ళీ ఇంకొక అవతారం రాబోతోంది, అది ప్రేమసాయి అంటారట. ఇది కేవలము దుర్గావతారం అనగా శక్తి అవతారము. ఇది పరాశర మహర్షిని గురించి ఇందులో ఇచ్చిన విషయం. అంటే మహర్షులు కూడా ఏదో ఒక అందమైన దాన్ని చూడటం, ఆ అందమైన దాన్ని చూసి మోహించడం, వెంటనే స్ఖలనం అవటం, దాన్ని జాగ్రత్త పరచడం. మనకైతే అది ఎందుకు పనికి రాకుండా పోతుంది, వాళ్ళంటే మహర్షులు కాబట్టి దాన్ని జాగ్రత్తగా భద్రపరిచి దాని నుంచి మళ్ళీ సంతానాన్ని పొందటం ఇది చేస్తున్నారు. మరి ఇప్పటికి మనం నలుగురో ఐదుగురియో మహర్షుల కథలు చదివితే ఇందులో ముగ్గురు పైన ఇలాంటి వాళ్ళే ఉన్నారు. కాబట్టి వాళ్ళే అలాంటి వాళ్ళు కాబట్టి మనం మాత్రం అని అనుకోకుండా మనం ఎంతో జాగ్రత్తగా ఉంటే వాళ్ళు మహర్షులు కాబట్టి, యోగులు కాబట్టి, ఆ అణిమాది సిద్ధులు కలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళు వాటిని తట్టుకుని వాళ్ళు వాళ్ళ బలహీనతలో కలిగినటువంటి సంతానాన్ని కూడా మహర్షులుగా చేయగలిగారు. అది వాళ్ళ పూర్వజన్మ సుకృతం వలన అలాంటి వాళ్ళు పుట్టారు. కాబట్టి మనం ఇలాంటి సినిమా కథల్లో ఆ భాగాలను వదిలేసి వాళ్ళు చేసినటువంటి మంచి పనులను మనం గుర్తుంచుకుని మనం కూడా ఇవి చేసి మనని మనం ఉద్ధరించుకోవటానికి ప్రయత్నించాలి. ఈ కథల సారాంశం అది. స్వస్తి.